అందరికీ స్వాగతం. చలికాలం మొదలైంది. కొద్ది కొద్దిగా పొగమంచులాగా కమ్ముకుంది. ఇదే వేళలో సూర్యకిరణాలు ప్రకాశిస్తూ, సూర్యుడు ఉదయిస్తూ నిద్రపోతున్న మనందరినీ మేల్కొలుపుతున్నాడు. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే వీడియో మీకు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. తప్పగా వీక్షించండి. ఓం నమ శివాయ. హరహర మహదేవ శంభో శంకర. ఈ కార్తీక మాసంలో మనం శివారాధన చేస్తాము, మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా శివారాధన, అదేవిధంగా శివుడు కొలువైనటువంటి కొన్ని పుణ్యక్షేత్రాల్లో గల గిరులను ప్రదక్షిణ చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని పెద్దలు చెప్పారు. ఈ మాసంలో వివిధ రకాల శైవక్షేత్రాలను దర్శించి శివానుగ్రహం పొంది గిరి ప్రదక్షిణ చేస్తే ఎంతో మంచిదని, మనకెంతో పుణ్యఫలం లభిస్తుందని మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు నేను చూపించబోయే వీడియోలో కూడా గిరి ప్రదక్షిణ వీడియో పెట్టబోతున్నాను. ఈ గిరి ప్రదక్షిణ ఎక్కడో కాదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా ప్రాంతంలో గల నరసరావుపేట పట్టణానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కోటప్పకొండ గిరి ప్రదక్షిణ మీకు ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఈ కోటప్పకొండ చాలా విశిష్టమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ శివుడు కోటయ్య స్వామి అనే అవతారంలో వెలసి ఉన్నాడు. దీనికి ప్రసిద్ధి పుణ్యక్షేత్రాల్లో ఎంత ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ మహాజాతర తిరునాళ్ళ ఎంతో వైభవంగా మహాశివరాత్రి రోజు జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియోను చూసి ఆ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. పల్నాడు జిల్లాలో గల చిలకలూరుపేటకి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్లు, నర్సరావుపేటకి పది కిలోమీటర్ల దూరంలోను, వినుకొండకి నలభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే పిడుగురాళ్ళకి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, మాచర్లకి నూట పది కిలోమీటర్లు మరియు గుంటూరు పట్టణానికి అరవై రెండు కిలోమీటర్ల దూరంలో వెలసి ఉంది.
ఈ కోటప్పకొండ సత్తెనపల్లి నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మేము ఈరోజు మా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మా ఇంటి దగ్గర నుంచి మొదలుపెట్టి ఫ్యామిలీతో బైక్ మీద స్టార్ట్ చేశామండి. మేము సత్తెనపల్లి రోడ్డు నుంచి మొదలుపెట్టాము. ఎంటర్ అయిన ప్రదేశం కోట సెంటర్ అండి. ఈ కోట సెంటర్లో నుంచి మల్లమ్మ సెంటర్ మీదుగా మనం బస్ స్టాండ్ వైపు నుంచి వినుకొండ బైపాస్ జంక్షన్లో ఎంటర్ అవుతామండి. ఇప్పుడు ఇది మనం చూస్తుంది కోటప్పకొండ దగ్గరలో ఉన్న గురువాయపాలెం అనే గ్రామం. మనం కోటప్పకొండకి కింద మెట్ల మార్గం దగ్గరికి వచ్చామండి. ఈ మెట్ల మార్గంలో సిద్ధి వినాయక స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ తప్పనిసరిగా విఘ్నేశ్వరునికి మనం నమస్కరించుకోవాలి. ఇది సిద్ధి వినాయక స్వామి టెంపుల్. ఇక్కడే మేము బండిని పార్క్ చేసుకొని మా గిరి ప్రదక్షిణని మొదలు పెట్టాలని అనుకుంటున్నాము. చూడండి, ఇది శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవస్థానం కోటప్పకొండ. ఇక్కడ నుంచి మెట్ల మార్గం ఉంటుందండి. సుమారుగా మెట్లు పదిహేను వందల వరకు ఉండొచ్చు. నడక మార్గం మెట్ల ద్వారా వెళ్ళాలనుకున్న వాళ్ళు పదిహేను వందల మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఆ పైన కనపడేదే అక్కడ గెస్ట్ హౌస్ అండి. అన్నదాన సత్రం కూడా ఉంటుంది అక్కడ పైన. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ మొదలు పెడతాం.
హర శంభో శంకర హర హర శంభో శంకర.
ఏమన్నా బాటిల్.
ఎందుకు వద్దు? శంభో శంకర. చేదుకో కోటయ్యా చేదుకో, హరహర శంభో శంకర, హరహర మహదేవ శంభో శంకర, హరహర మహదేవ శంభో శంకర.
నగరవనం కోటప్పకొండ, కోటప్పకొండ నగరవనం వెజ్ టిఫిన్ సెంటర్ ఇది. గిరి ప్రదక్షిణకు వెళ్ళే దారిలో ఇది ఒక క్యాంటీన్ ఉంది. కానీ గిరి ప్రదక్షిణ అయ్యే వరకు ఎటువంటి ఆహారం తీసుకుపోవటం మంచిది. సాధ్యమైనంత వరకు ఎంప్టీ స్టమక్తోనే గిరి ప్రదక్షిణ పూర్తి చేయండి. అవసరం అనుకుంటే కొంచెం మంచినీరు తీసుకోండి. వచ్చామండి దగ్గరికి. గిరి ప్రదక్షిణ ఇక్కడ నుంచి రైట్ టర్న్ అవుతుంది. మట్టి రోడ్డు మాత్రమే ఉంటుంది. ఆ కనిపించే బోర్డు దగ్గర నుంచి మట్టి రోడ్లోనే నడకదారి ఉంటుంది. గిరి బాల విహార్, బాలల సాహస క్రీడల పార్క్ అంట ఇది. ఇక్కడ నుంచి మనకి గిరి ప్రదక్షిణ దారి వే ఉందండి. చూడండి, మట్టి రోడ్డు బాగానే ఉంది. మట్టి రోడ్డు అయినా ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. సహజంగా మనం చెప్పులు లేకుండానే గిరి ప్రదక్షిణ చేస్తాం కాబట్టి కొంచెం చూసుకుంటూ నడవాలి. పట్టుకో పట్టుకో. దాదాపు మనం మెట్ల మార్గం దగ్గర నుంచి మొదలైన మొదలైన మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడికి మూడు కిలోమీటర్లు ఉందండి. ఇక సుమారుగా ఐదు పాయింట్ ఐదు ఆరు కిలోమీటర్లు మనం గిరి ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. మొత్తం ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్లు అండి గిరి ప్రదక్షిణ నడక మార్గం. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర శంభో శంకర. చేదుకో కోటయ్య చేదుకో. కోటప్పకొండ మహాపుణ్యక్షేత్రం, ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది మహాక్షేత్రం ఇది. కోటప్పకొండ తప్పనిసరిగా దర్శించండి. మహాశివరాత్రి పర్వదినాన ఈ కోటప్పకొండలోనే మహాద్భుతమైన జాతర జరుగుతుంది. తిరునాళ్ళ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎలక్ట్రిక్ ప్రభలని ఇక్కడ అద్భుతంగా అలంకరించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలని చూడవచ్చు మనం. చాలా బాగా జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు ఆ రోజున జాతరకి వేంచేసి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి ఆనందించి కోటయ్య స్వామిని దర్శించుకొని మరుసటి రోజు తెల్లవారుజామున అందరూ వారి వారి ఇళ్ళకు చేరుకొని విశ్రాంతి తీసుకుంటారు. బాగా జరుగుతుంది. వీలైతే ఎప్పుడైనా వచ్చి ఈ తిరునాళ్ళని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇది మనం ఇప్పుడు వెళ్తుంది కోటప్పకొండ గిరి ప్రదక్షిణ నడకదారి. నడుస్తూనే వెళ్ళాలి గిరి ప్రదక్షిణ అంటే. ఇది మట్టి రోడ్డు, ఇబ్బంది ఏం లేదు. చెప్పులు లేకపోయినా కానీ బాగానే ఉంది. కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇబ్బంది ఉండదు. వాకింగ్కి వెళ్ళే వాళ్ళకి, చెప్పులు లేకుండా అప్పుడప్పుడు నడిచే వాళ్ళకి పెద్దగా ఇబ్బంది అనిపించదు. అసలు వాకింగ్ లేకుండా, వాకింగ్ అలవాటు లేని వాళ్ళు, అసలు చెప్పులు లేకుండా నడవలేని వాళ్ళు కొంచెం నడవాలంటే ఇబ్బందే. చల్లగా ఉంది చుట్టూ వాతావరణం, చెట్లతో, ఆకుపచ్చని చెట్లతో చాలా బాగుంది. ఈ వింటర్ సీజన్లో క్లైమేట్ కూడా చల్లగా ఉంది. మేము ఉదయం ఏడు గంటలకి మెట్ల మార్గం దగ్గర నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడు సమయం ఎనిమిది బావైంది. దాదాపు మూడున్నర కిలోమీటర్లు నడిచాము. ఇంకొక ఐదు కిలోమీటర్లు నడిస్తే గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అనే నానుడి ఉంది కదండి. అవన్నీ ప్రత్యక్షంగా ఈ మహాక్షేత్రం కోటప్పకొండ క్షేత్రంలో మనం గమనించవచ్చు. చాలా అద్భుతం, అద్భుతమైన కోటప్పకొండ మహాక్షేత్రం. తప్పక దర్శించండి. కుదిరితే గిరి ప్రదక్షిణ ఒకసారైనా చేయండి. మేము ఇది కార్తీక మాసం శనివారం, ఈరోజు కోటి సోమవారం అనే మంచి బ్రహ్మాండమైన రోజు అంటే ఈరోజు మాకు తెలియదు. మేము ముందే ప్లాన్ చేసుకున్నాం శనివారం ఇలా వెళ్దాం, సెకండ్ సాటర్డే హాలిడే అని. అనుకోకుండా ఇదే రోజు కోటి సోమవారం అనే దివ్యమైన రోజు అని తెలిసింది. ఈరోజు మనం విష్ణు విష్ణు ఆరాధన, శివుడి ఆరాధన చేస్తే కోటి సోమవారాలు పూజ చేసిన ఫలితం దక్కుతుందని చెప్పారు. సో మాకు రెండు కలిసి వచ్చిన అంశాలు. ఒకటి, సెకండ్ సాటర్డే హాలిడే గిరి ప్రదక్షిణ చేయాలనుకున్న మా ప్లాన్కి ఈ కోటి సోమవారం అనే దివ్యమైన రోజు కలిసి వచ్చింది. పుణ్యం పురుషార్థం రెండు మాకు దక్కుతున్నాయి. ఏదైనా శివుడి ఆజ్ఞ ఉండాలండి. మనం అనుకో అనుకున్న వెంటనే జరగవు కొన్ని. ఆయన అనుమతి ఉంటేనే మనకి ఈ అవకాశం వస్తుంది. ఎప్పటి నుంచో పుట్టి పెరిగిన ప్రదేశానికి దగ్గరలో ఉన్న ఈ కోటప్పకొండకి ఇప్పటికీ నాకు గిరి ప్రదక్షిణ చేసే అవకాశం వచ్చింది. ఇప్పటివరకు మాకు రాలేదు అవకాశం. ఇది పరమశివుడే కల్పించిన అవకాశం అనుకుంటున్నాం.
మీరు కూడా ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేయండి. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపించేది గిరి బాల విహార్ బాలల సాహస క్రీడల పార్కు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ పల్నాడు డివిజన్లో కోటప్పకొండ పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేస్తున్నారు. ఎప్పుడైనా మీరు మీ పిల్లలతో ఇక్కడికి వచ్చి ఈ గిరి బాల విహార్లో బాలల సాహస క్రీడల పార్కుని సందర్శించాలని కోరుకుంటున్నాను. ఇది దారి, గిరి బాల విహార్కి దారి. అలాగనే మన గిరి ప్రదక్షిణ చేసే దారి కూడా ఇటే.
ఎక్కడ కుదిరిద్ది అయిపోవచ్చు.
పక్షులు కిలకిలా రావాలు, సూర్యోదయ శోభలు, ప్రకృతి రమణీయత మధ్య కోటప్పకొండ గిరి ప్రదక్షిణ జరుగుతుంది. చాలా ఆహ్లాదంగా ఉందండి వాతావరణం. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే మనకి ఎండ ప్రభావం అంతగా ఉండదు. అదే తీరిగ్గా మీరు పది గంటలకు అలా స్టార్ట్ చేశారంటే ఆ ఎండ ప్రభావానికి అలసిపోవటం, అలాగనే కింద కాళ్ళు కాలటం జరుగుతుంది. అందువల్ల ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేయండి. సూర్యోదయం. ఇక్కడ ఏంటిది చెట్టు, ఎడారి మొక్క అన్నారు. మరి ఇది ఏం చెట్టు తెలిస్తే కొంచెం కామెంట్లో పెట్టండి. ఇది నాగదేవుడా బ్రహ్మదేవుడా? బ్రహ్మదేవుడు కాదు, నాగదేవుడేమో. మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇదిగోండి ఇక్కడ పంచతత్వ నడకదారి అంటండి. మరి ఏంటిది పంచతత్వ నడకదారి అంటే ఏమిటి చూడండి. వాకింగ్ పాత్, పంచతత్వ నడకదారి దేనికి ఏర్పాటు చేశారో నాకైతే ఐడియా లేదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెషన్లో పోస్ట్ పెట్టండి. కంకరాల మీద పెట్టారండి. మరి కంకరాల మీద నడవలేము బహుశా. నడకదారి మనం గిరి ప్రదక్షిణ. ఇక్కడ కూడా ఒక మ్యాప్ అరేంజ్ చేశారు. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? నాలుగు కిలోమీటర్లు, ఇంకా నాలుగు కిలోమీటర్లు ఉందండి ఇక్కడి నుంచి.
నాలుగు కిలోమీటర్లు నడవాలి.
ఇవన్నీ నాగదేవుడా. ఈ నాగదేవుని చెట్లు ఎక్కువ ఉన్నాయి, మొక్కలు, వేప చెట్లు. మట్టి రోడ్డు అయినా ఇబ్బంది లేదండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇది పిల్లలు ఆడుకునే గిరి బాల విహార్ పార్క్. పిల్లలు ఆడుకునేదానికి బాగుంటుంది. ఎప్పుడైనా హాలిడేస్లో మీ పిల్లల్ని ఇక్కడికి తీసుకురండి. మరి ఇది ప్రస్తుతానికి మెయింటెనెన్స్ ఎలా ఉందో నాకు ఐడియా లేదు.
మెయింటెనెన్స్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఈరోజు హాలిడే అయినా కూడా ఎవరు మరి కనిపించట్లా, పిల్లలు కూడా. మరి ఇది రన్నింగ్లో ఉందో లేదో. పుష్పవనం అంటండి ఇది, పుష్పవనం అంటే పూల మొక్కలు నాటారు, ఇంకా అయితే పెరగలేదు, ఇప్పుడే నాటినట్టున్నారు. పుష్పవనం కొన్ని రోజుల తర్వాత ఇక్కడ చక్కగా రంగురంగుల పూలు ఉంటాయి. ఇదిగోండి, గిరి బాల సందర్శించండి. వినుకొండ రేంజ్, పల్నాడు డివిజన్. ప్రవేశ రుసుము ఇరవై రూపాయలండి ఎంట్రీ ఫీజు. మరి ప్రస్తుతానికైతే లాక్ చేస్తుందండి, లాక్ చేశారు, రన్నింగ్లో అయితే లేదు. అదిగోండి లాక్ చేశారు, రన్నింగ్లో లేదు. గిరి వన విహార్ అండి ఇది, గిరి వన విహార్ ఇది కూడా లాక్ చేసిందండి. సరే కాసేపు రెస్ట్ తీసుకుందాం ఒక రెండు నిమిషాలు. సమయం ఎనిమిదిన్నర అయిందండి. సుమారుగా ఐదు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ పూర్తయింది. ఇంకా మూడున్నర కిలోమీటర్లు మాత్రమే మిగిలింది. మా అంచనా ప్రకారం అయితే తొమ్మిది తొమ్మిది బావు కల్లా గిరి ప్రదక్షిణ పూర్తి అవుతుంది అనుకుంటున్నాను. చూడండి కోటప్పకొండ బ్యాక్ వ్యూ ఇది, బ్యాక్ సైడ్. మాతో పాటు ఇంకొంతమంది భక్తులు మా వెనక వైపున గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివుడు బోలాశంకరుడు అడిగిన వెంటనే మన కోరికలు అన్నీ నెరవేరుస్తాడు బోలాశంకరుడు శివుడు. గిరి ప్రదక్షిణ నడకదారిది, కోటప్పకొండ పుణ్యక్షేత్రం గిరి ప్రదక్షిణ నడకదారి. మట్టి రోడ్డు అండి, బాగానే ఉంది, ఇబ్బంది అయితే లేదు. చూ చిన్న అంతరాయం అండి, మనం మంచి సైన్యం ఎదురొస్తున్నారు, ఎగబడతారేమో భయం. బ్యాగులు అవి లాక్కెళ్ళాయి అనుకోండి ఇబ్బందిగా. ఎటు దారి అండి, మేము వచ్చేటప్పుడు మాకు ఎదురయ్యారు. <laughs>
తప్పకుండా కోటి కొండ కోటప్పకొండ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, కోటి వెలుగుల కొండ కోటప్పకొండ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బ్రహ్మాండంగా ఉంది వ్యూ. మేము ఎక్కడైతే ఎంటర్ అయ్యామో ఇందాక బై బైక్ మీద ఆ ప్లేస్కి కలిసిందండి తారు రోడ్డు మీద. వచ్చేసామండి, వచ్చేసాం. నడకదారిలో గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని ఎక్కడైతే మొదలు పెట్టామో మెట్ల మార్గం దగ్గరికి మళ్ళీ అక్కడికే వెళ్ళబోతున్నాము. ఇక కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరం మాత్రమే తారు రోడ్డు మీదకి వచ్చేసాం. నడిచేసి ఈరోజు కోటప్పకొండ పుణ్యక్షేత్రం గిరి ప్రదక్షిణ పూర్తి చేయబోతున్నాం. అంతా శివయ్య దయ, ఇబ్బంది ఏం లేదు. మధ్య మధ్యలో మాత్రం రాళ్ళు గుచ్చుకున్నాయండి. హర హర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. కోటి వేల్పుల అండ కోటప్పకొండ, ఓం నమ శివాయ. ఎక్కడ మొదలెట్టామో అక్కడికి గిరి ప్రదక్షిణ పూర్తయింది. సుమారుగా ఇప్పుడు టైము తొమ్మిది నలభై, ఏడు బావుకి స్టార్ట్ చేసాము, తొమ్మిది నలభైకి ముగిసింది. అంటే మేము నిదానంగా వీడియోస్ తీసుకుంటూ చిన్నగా వాకింగ్ చేసుకుంటూ వచ్చాం కాబట్టి దాదాపు టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి. అదే కొంచెం స్పీడ్గా నడిచే వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ అవర్స్ సరిపోతుంది. మళ్ళీ మనం సిద్ధి గణపతి స్వామి వారి దేవస్థానం దగ్గరికి వచ్చాము. ఇక్కడ మనం బండి పార్క్ చేసాం కదా తీసుకుని వెళ్ళటానికి. ఇప్పుడు కోటప్పకొండ మీదకి వెళ్తాము ఘాట్ రోడ్లో. ఆ ఘాట్ రోడ్డు ఎలా ఉంది, పైన కోటప్పకొండ గుడి ఎలా ఉందో మీకు చూపిస్తాం.